Hello all, welcome back to my channel. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్ కంటెంట్ వీడియోస్ ఒకసారి చూడండి. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్లయితే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి. సో అప్పుడు నేను ఏ రోజైతే వీడియోస్ అప్లోడ్ చేస్తానో ఆ రోజు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈరోజు వీడియో వచ్చి వరలక్ష్మి వ్రతం మేము ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో నేను చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మేము ఇలా బ్యాక్ డ్రాప్ తీసుకొని అమ్మవారికి మొత్తం డెకరేషన్ అనేది చేసుకున్నామండి. ఈ బ్యాక్ డ్రాప్ వచ్చి నేను ఆఫ్లైన్ తీసుకున్నాను అనమాట హైదరాబాద్లో. అండ్ ఈ గార్లాండ్స్, ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ అండ్ ఈ హ్యాంగర్స్ అనేది మొత్తం Meesho లో ఆర్డర్ చేశాను. సో వీటి ప్రైజెస్ కూడా మీకు బిలో 500 లోపల వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ నేను లింక్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత అమ్మవారిని మేము ఇలా అలంకరించామన్నమాట. ముందు రోజు ఈ డెకరేషన్ అనేది మేము చేసి పెట్టుకుంటామండి. కలసంలో వాటర్ అండ్ ఏమీ వేయకోకుండా జస్ట్ అమ్మవారికి శారీ కట్టేసి అవన్నీ పెడతామన్నమాట. సో ఇలా రెడీ చేసేసుకొని మేమంతా సెట్ చేసేసుకుంటాము. నైట్ ఒక 10 నుంచి 12 లోపల మేము ఇవన్నీ చేస్తామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ పూజకి ఈజీ అయిపోతుంది. సో మీకు కనుక ఈ డెకరేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో అనేది రికమెండ్ అవుతుందన్నమాట. సో ఇలా మేము అమ్మవారిని ఒక 7 years నుంచి ఇట్లా పెడుతున్నామండి డెకరేషన్ మొత్తం చేసి. మాకు కలసం ఆనవాయితీ ఉందన్నమాట. అందుకనే మేము నార్మల్గా కలసం పెట్టుకునే వాళ్ళము, కానీ అమ్మవారిని ఇలా పెట్టడం అనేది మాకు ఒక 8 years నుంచి మా మమ్మీ చేస్తుందన్నమాట. సో ముందు రోజు వరలక్ష్మి వ్రతం ముందు రోజు గడప పూజ అనేది మేము చేసుకుంటాము. సో గడపకి పసుపు, కుంకుమ బొట్టు, ముగ్గు అవన్నీ వేసి గడప పూజ చేసేసుకుంటాం అన్నమాట. ఇవన్నీ ముందు రోజు చేసుకోవడం వల్ల నెక్స్ట్ డే పూజకి ఈజీ అయిపోతుందండి. ఈ సంవత్సరం 8 లోపలే వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవాలని చెప్పారు కాబట్టి మేము ముందు ఇవన్నీ చేసేసుకున్నాము. సో అమ్మవారికి శారీ వచ్చి నేను డ్రెస్ సర్కిల్లో తీసుకున్నాను. సో ఇలా అన్ని ముగ్గుతో అలంకరించుకొని పసుపుకి అంత గడప అంత పసుపు కుంకుమ బొట్లని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వేస్తున్నది ముగ్గు కిట్ అనేది నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. కాస్ట్ వచ్చి 50 రూపీస్ అలా పడింది. ఒకవేళ మీకు ఇవి కావాలనుకుంటే ఆన్లైన్లో కూడా Meesho లో ఒకసారి చూడండి, మొత్తం ముగ్గు రంగోలీ కిట్ అంతా ఉంటుందన్నమాట. సో ఇది నెక్స్ట్ డే అంటే వరలక్ష్మి వ్రతం చేసే రోజు. ఈ మార్నింగ్ అంతా మేము పూజ చేసేసుకున్నాం. నార్మల్గా అయితే మేము పూజారిని పిలిపించుకుంటాము, కానీ ఈ సంవత్సరం కుదరలేదన్నమాట. సో అందుకని మా మమ్మీయే చేసేసుకున్నారు మొత్తము. మేము నందూరి శ్రీనివాస్ గారి ఛానల్లో చూసి మేము ఫాలో అవుతాం అన్నమాట పూజ మొత్తము. సో సార్ మొత్తం అంత పూజకి ఏవేవి మంత్రాలు ఉంటాయి మొత్తం షోడోపచార పూజ అంతా మొత్తం ఒక పీడిఎఫ్ రూపంలో అయితే ఇస్తారన్నమాట. ఆ వీడియో మీరు యూట్యూబ్లో చెక్ చేసినా కూడా మీకు వస్తుంది, డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఉంటుంది. అవన్నీ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మీకు ఓన్గా మీరే చేసేసుకోవచ్చు. మార్నింగ్ ఒక 8:30 8 లోపల మాకు ఈ పూజ అంతా అయిపోయిందండి. సో ఇంకా మేము వాయినాలు మనమందరం వరలక్ష్మి వ్రతం రోజు 5 మంది 9 మందికి వాయినాలు ఇస్తాం కదా ముత్తైదులకి, మేము 5 మందికి ఇచ్చామన్నమాట. సో ఆ రోజు మొత్తం పూజ అయిపోయిన తర్వాత మమ్మీ తోరణం అనేది మా డాడీతో కట్టించుకున్నారు. సో ఆ రోజంతా మేము అఖండ దీపం అనేది పెట్టామన్నమాట. మేము నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఎలా అంటే మార్నింగ్ ఒక అఖండ దీపం పెడతాము, అది నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అట్లాగే వెలుగుతుండేలా మేము చూసుకుంటుంటామండి. నైట్ మధ్య మధ్యలో ఆయిల్ వేస్తా మొత్తం దియాస్ అనేది వెలుగుతూ ఉండేలా చూసుకుంటాం అన్నమాట. సో ఇక్కడ మా అపార్ట్మెంట్ నేబర్స్ అయితే వచ్చేసారు. ఫస్ట్ ఈ ఆంటీ వచ్చారన్నమాట. వీళ్ళు మాకు బాగా క్లోజ్ నేబర్స్ అన్నమాట, మొత్తం ఒకే అపార్ట్మెంట్లో ఉంటాము. సో ఆంటీ వచ్చారన్నమాట. సో ఆంటీకి మొత్తం వాయినం ఇచ్చేసి అండ్ మా మమ్మీకి ఆంటీ ఇచ్చారన్నమాట. సో అలా 5 మందికి మేము వాయినాలు అనేది ఇచ్చేసాము. సో ఈ విధంగా మా వరలక్ష్మి వ్రతం అనేది చాలా పీస్గా అండ్ శుభప్రదంగా జరిగింది అన్నమాట. చాలామందికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను చెప్పేది చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు అండి. బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను ఏంటంటే, ఎవరికైనా ముత్తైదుకి వాయనం ఇచ్చేటప్పుడు ఫస్ట్ కాళ్ళకి పసుపు రాస్తాం కదా. సో పసుపు రాసిన తర్వాత చాలామంది కాళ్ళు అదే హ్యాండ్స్ క్లీన్ చేసేసుకున్న తర్వాత బొట్టు పెడతారు. అలా చేయకూడదు అంట. నాకు ఈ మధ్యనే తెలిసింది. కాళ్ళకి పసుపు పూసిన తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోకుండా వాళ్ళకి వాయనం అనేది ఇవ్వాలి, లేకపోతే అలా చేసుకుంటే ప్రతిఫలం అనేది ఉండదంట. సో మీరు వాళ్ళకి వాయనం అంతా ఇచ్చిన తర్వాత మళ్ళీ కావాలనుకుంటే మీరు హ్యాండ్స్ క్లీన్ చేసుకొని వేరే వాళ్ళకి వాయనం ఇవ్వచ్చు అన్నమాట. సో ఈ విధంగా మా మమ్మీ శారీ పెట్టుకున్నారు అమ్మవారికి. ప్రతి ఇయర్ అందరూ పెట్టుకుంటారు, ఇంకా గోల్డ్ కొనే వాళ్ళు ఉంటారు కదా ఆ రోజు. సో ఆ గోల్డ్ కొంటే ఆ ఇయర్ అంతా మొత్తం మంచిగా ఉంటుందని చెప్పి నమ్ముతారన్నమాట. సో ఈ విధంగా నేను కూడా ఒకటి హ్యాండ్ కడా అండ్ ఒక నెక్లెస్ తీసుకున్నాను. ఇది నేను జాయలుకాస్లో తీసుకున్నానండి. సో అది నేను అమ్మవారికి పెట్టి తర్వాత నేను వేసుకుంటాను. ప్రతి ఇయర్ నేను అక్షయ తృతీయ కన్నా మోస్ట్లీ శ్రావణ మాసంలో ప్రతి ఇయర్ ఏదో ఒకటి కనీసం ఒక మినిమం ఒక చైన్ అయినా ఏ ఇయర్ రింగ్స్ అయినా తీసుకుంటానండి. అమ్మవారికి యూస్ చేసిన నగలన్నీ మాత్రం గోల్డ్ కాదు, అవన్నీ Meesho లో ఆర్డర్ చేశాను. వాటి లింక్స్ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో ఒక Meesho హాల్ చేసి ఉంటాను, దాంట్లో అక్కడ ఉంటాయండి లింక్స్. సో ఆ వీడియో లింక్ కూడా నేను ఇస్తాను. ఆ వీడియో మీరు ఓపెన్ చేస్తే దాని డిస్క్రిప్షన్లో ఉంటాయన్నమాట జ్యువెలరీ లింక్స్ అంతా. సో ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాం అన్నమాట. చాలా అంటే చాలా టైం పడుతుందండి. అలవాటు అయిన వాళ్ళకైతే ప్రతి ఇయర్ చేసే వాళ్ళకి ఏం పెద్దగా టైం పట్టకపోవచ్చు. తర్వాత మా మమ్మీ నాకు సెకండ్ నేను నాకు వాయనం ఇచ్చారన్నమాట. పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళైన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు అన్నమాట. మెయిన్ అమ్మవారికి వచ్చినట్టు మనం భావించి వాయనం ఇవ్వాల్సి వస్తుందన్నమాట. సో మా మమ్మీ నాకు శారీ పెట్టి వాయనం అనేది ఇచ్చారు. తర్వాత నేను ఇంకా మా మమ్మీకి బొట్టు పెట్టాను. ఇలా 5 మందికి వాయనాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేను కట్టుకున్న శారీ వచ్చి నేను జొన్నవాడలో వెళ్ళాను కదా, రీసెంట్ వీడియో ఒకటి పెట్టాను. అక్కడ స్టాల్ పెట్టుంటారు కదా, అమ్మవారు కట్టిన శారీస్ అన్నీ పెట్టుంటారు, అవన్నీ సేల్ చేస్తుంటారు కదా, అప్పుడు కొన్నాను అనమాట. 500 ఎంతో శారీ బాగుండిందండి. బట్ వన్ టైం యూజ్ అయ్యమాట. ఇది కలర్ పోయింది అన్నమాట శారీ. సో జస్ట్ వన్ టైం కట్టుకోనికి యూజ్ అయింది అంతే. తర్వాత ఇంకా నేను అమ్మవారికి అక్షంతలు వేసేసి అమ్మవారి ఆశీస్సులు అయితే తీసేసుకున్నాను. సో ఈ విధంగా నా వరలక్ష్మి వ్రతం ఈ ఇయర్ ఇలా కంప్లీట్ అయింది. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారికి పెట్టిన శారీ కూడా నేను డ్రెస్ సర్కిల్లో తీసుకున్నానండి. సో అమ్మవారిని ఎలా రెడీ చేయాలి అండ్ అలంకరణ ఎలా చేయాలనేది కంప్లీట్గా వీడియో తీద్దాం అనుకున్నాను. బట్ యూట్యూబ్లో చాలా విత్ క్లియర్ డెమో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ చాలామంది అప్లోడ్ చేస్తుంటారని చెప్పి నేను చేయలేదు. సో మేమైతే ప్రసాదం ఒక 9 రకాలైతే పెడతామండి. పులిహోర అండ్ సుకీలు అంటారు కదా, అవి భక్షాలు కొంతమంది పెట్టేవాళ్ళు ఉంటారు. పొంగల్ అయితే మస్ట్ అండ్ should మాట. అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు పెట్టామని కాదండి, ఒక్కటి పెట్టినా కూడా పొంగల్ అనేది పెట్టడం అనేది మెయిన్గా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే అమ్మవారికి బెల్లం పొంగల్ అనేది చాలా ఇష్టము. మీరు ఒకవేళ ఎవరైనా వచ్చే సంవత్సరం చేసుకోవాలన్నా కూడా అన్ని నైవేద్యాలు చేయలేని వాళ్ళు ఒక పొంగల్ పెట్టినా కూడా సరిపోతుందండి. అన్ని 5 రకాలు 9 రకాలు పెట్టాల్సిన అవసరం లేదు. అది ఒక్కొక్కరి ఓపిక బట్టి ఉంటుందన్నమాట. సో హెల్త్ మీరు చూసుకొని మీరు క్లియర్గా చేసుకోండి అంతే. అమ్మవారికి ఇవి పెడితేనే అమ్మవారి ఆశీస్సులు వస్తాయని అనేది మాత్రం అంత ఏం ఉండదన్నమాట అలా. సో ఈవినింగ్ వరకు మేము వాయినాలు ఇస్తూ ఉన్నమాట, వస్తున్నారు. సో ఈ విధంగా మొత్తం ఈ వరలక్ష్మి వ్రతం అనేది మాకు ఆ రోజు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారు. సో నా ఛానల్ వ్యూస్ ఎక్కువ అవుట్ సైడ్ అంటే ఛానల్ సబ్స్క్రైబర్స్ కన్నా ఎక్కువ బయట సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే చూస్తున్నారు. సో అనలిటిక్స్లో చూశాను. సో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. 10 మందికి లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి రికమెండ్ అవుతుంది. సో ప్లీజ్ ఒక్క లైక్ అనేది తప్పకుండా ఇవ్వండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్, మంచి వీడియోస్ అప్లోడ్ చేయబోతున్నానండి. పూజలకి సంబంధించిన వీడియోస్ అండ్ ట్రిప్స్కి సంబంధించిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను అనమాట. So stay tune for that. ప్రతిదీ నేను క్లియర్గా ఏ వీడియో చేసినా ఏదైనా చిన్న కంటెంట్ పెట్టినా కూడా అది యూస్ఫుల్గా ఉండేటట్టే పెడతానండి. సో నేను అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Mom and Me Diaries, and don't forget to press the bell icon for more updates. Thank you and bye.